నమస్తే, నేను Vasantha Lakshmi, yoga master trainer, specialist for weight loss, Guinness World Record holder. Regular yoga classes run చేస్తూ ఉంటాను. ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మెసేజ్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు. ఈ వీడియోలో మనం బాగా బరువు తగ్గాలి అని చెప్పి విపరీతమైన ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, ఎక్సర్సైజెస్ చేస్తుంటారు, జిమ్కి వెళ్తుంటారు, డిఫరెంట్ ప్రాక్టీసెస్ చేస్తూ ఉంటారు. The best Vedic మెథడ్లో యోగాలో ఉన్న సూర్య నమస్కారాస్ని ప్రతిరోజు సాధన చేసి చూడండి, ఎంత మంచి రిజల్ట్ వస్తుందో. సూర్య నమస్కారాలు అంటే ఆసనాలు మరియు ప్రాణాయామం యొక్క కలయిక. ఒక్కొక్క ఆసనాలో మన బ్రీతింగ్ ప్యాటర్న్ ఎంత మెరుగవుతుందో తెలుసా? ఇమ్యూనిటీ సిస్టమ్ చాలా బాగా మెరుగవుతుంది. Each and every body part మీద మంచి స్ట్రెచ్ వస్తుంది. శరీరంలో ఉన్న seventy two thousands of nadis activate అవుతాయి. ఇంత మంచి సాధన మన ప్రపంచంలోనే లేదని చెప్పచ్చు. సూర్య నమస్కారాలు సూర్య భగవాను మన మీద ఆ కిరణాలు పడుతున్నప్పుడు చేయండి. చూడండి, ఎర్లీ మార్నింగ్ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ సూర్యకిరణాలు పడుతున్నప్పుడు, మార్నింగ్ అయితే before eight o'clock, evening అయితే ఫోర్ ఓ క్లాక్ తర్వాత చేశారంటే వైటమిన్ డి డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకు కూడా చాలా మేలు జరుగుతుంది. ఆ రేస్ వల్ల, మనకు సూర్యకిరణాల వల్ల వైటమిన్ డి అబ్జార్ప్షన్ చాలా బాగా జరుగుతుంది. వైటమిన్ డి అబ్జార్ప్షన్ తోటి vitamin K, vitamin D three, D four కూడా చక్కగా మనకు బాడీలో ప్రొడ్యూస్ అవ్వడం అనేది జరుగుతుంది. కాల్షియం బాడీలో ఇంప్రూవ్మెంట్ కూడా చాలా బాగుంటుంది. ఏ ఫుడ్ తీసుకున్నా సరే మనకు ఆ ఫుడ్లో ఉన్న వైటమిన్ అబ్జర్ప్షన్ బాగా జరుగుతుంది. అంత ఇంపార్టెన్స్ ఉంది మనకి సూర్య నమస్కారాస్కి. ప్రతిరోజు సూర్య నమస్కారాలు సాధన చేయగలిగితే అసలు మీరు ఇక శరీరంలో ఎలాంటి అనారోగ్యాన్ని అయినా సరే చక్కగా తగ్గించుకోగలిగిన శక్తి మనకు సూర్య నమస్కారాల ద్వారా వస్తుంది. మరి ఈ సూర్య నమస్కారాస్ని చాలా రిలాక్సింగ్గా సింపుల్ మెథడ్స్లో ఏ ఏజ్ వాళ్ళైనా ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. ఒక్కొక్క స్కూల్ ఆఫ్ యోగా ఒక్కొక్క రకంగా మనకు సూర్య నమస్కారాస్ని నేర్పిస్తారు. ఇప్పుడు ఏ ఏజ్ వాళ్ళైనా సరే రిలాక్సేషన్ పోస్చర్ వచ్చి ఎలా సూర్య నమస్కారాలు చేయాలనేది చూద్దాం. ట్వెల్వ్ స్టెప్స్ ఉంటాయి. ఒక్కొక్క స్టెప్పు మనకు ఒక్కొక్క బ్రీతింగ్ ప్యాటర్న్ని ఇంప్రూవ్ చేస్తుంది, ఒక్కొక్క మజిల్ ఫంక్షనింగ్ బాగా ఇంప్రూవ్ చేస్తుంది. చక్కగా రిలాక్సింగ్గా చేయగలిగాము అంటే ఇంతకంటే మంచి సాధన లేదు. చూద్దామా? వచ్చేసేయండి. చూడండి, సూర్యునికి అభిముఖంగా ఉండండి. బాడీ చాలా స్ట్రైట్గా ఉండాలి. ఇలా బెండ్ అయిపోయి ఉండకుండా షోల్డర్ని చక్కగా స్ట్రైట్ చేసుకొని బ్యాక్ని ఇలా రోల్ చేసుకోవాలి. ఛాతీ వద్ద నమస్కార ముద్ర ఉంచుకోండి. సూర్య నమస్కార ప్రేయర్ ఉంటుంది, మనస్సులోనే సాధన చేయండి.
సూర్యదేవాయ నమః. ఎస్, పన్నెండు స్టెప్స్ ఉంటాయి కదా. మొదటగా డీప్ బ్రీతింగ్ తీసుకుంటూ ఇన్హేల్ వన్, ఎగ్జేల్ టూ. ఎంత కిందకి బెండ్ అవ్వగలిగితే అంత కిందకి బెండ్ అవ్వండి. యాంకిల్ పట్టుకొని ఫోర్ హెడ్ నీకు టచ్ చేయగలిగితే ఇంకా మంచిది. త్రీని అంటే త్రీ. స్లోగా రైట్ లెగ్ని బ్యాక్ తీసుకుంటాము. పామ్స్ మధ్యలో లెఫ్ట్ లెగ్ అనేది ఉంటుంది. చత్వారి, సెకండ్ లెగ్ని కూడా బ్యాలెన్స్ చేస్తాం. ఇది తులాసన అంటారు, బ్యాలెన్సింగ్ పోస్చర్. ఫైవ్, స్లోగా నీస్ని డౌన్ చేసుకుని హెడ్ని డౌన్ చేసుకోవాలి. సిక్స్, స్లోగా బాడీని ముందుకు తీసుకొని వస్తూ చెస్ట్ని రెండు పామ్స్ మధ్యలోకి డ్రాప్ చేయాలి. అప్పుడు ఎల్బోస్ని స్లోగా వైడ్ చేసుకుంటారు. సెవెన్, ఇన్హేల్ సర్పాసన. నీస్ని కూడా పైకి లిఫ్ట్ చేసి లుకప్. ఎయిట్, హిప్ని బ్యాక్కి పుష్ చేస్తూ హెడ్ని డౌన్ చేస్తూ పర్వతాసన పొజిషన్. నైన్, నీస్ని డౌన్ చేస్తూ హెడ్ని డౌన్ చేస్తారు. ఇది ఇక్కడ రిలాక్సేషన్ పొజిషన్. ఈ పొజిషన్లో నుంచి నెక్స్ట్ పొజిషన్కి వెళ్ళడం చాలా సింపుల్గా ఉంటుంది కాబట్టి ఇది శశాంకాసన. ఈ పొజిషన్లో నుంచే తీసుకోండి. టెన్, రైట్ లెగ్ని ముందుకు తీసుకుంటాం. ఇంతకుముందు మనము రైట్ లెగ్ని బ్యాక్ తీసుకున్నాం, లెఫ్ట్ లెగ్ ఫ్రంట్ ఉండింది. ఇప్పుడు లెఫ్ట్ లెగ్ బ్యాక్ వెళ్ళింది, రైట్ లెగ్ ఫ్రంట్ ఉంది. లెవెన్, పాదహస్తాసనం. Twelve, back bending. Deep breathing. ఎంత బ్యాక్ బెండ్ చేయగలిగితే అంతే చేయండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చేద్దాం. ఏకం, ద్వే, త్రీణి, చత్వారి, పంచ, షట, సప్త, అష్ట, నవ, దశ, ఏకాదశ, ద్వాదశ. ఒక్కొక్క సూర్య నమస్కార చేసేటప్పుడు బ్రీతింగ్ని అబ్జర్వ్ చేస్తూ చేయగలిగితే మంచి రిజల్ట్ ఉంటుంది. ఇప్పుడు బ్రీతింగ్ తోటి చేద్దాం. ఏకం ఇన్హేల్, ద్వే ఎక్సేల్, త్రిని ఇన్హేల్, చత్వారి ఎక్సేల్, పంచ ఇక్కడ relaxing, inhale and exhale, షట exhale then hold the breath, సప్త ఇన్హేల్, అష్ట ఎక్సేల్. మన బాడీ ఎంత స్ట్రెచ్ చేయగలిగితే అంత చక్కగా ఈ పర్వతాసనాలో స్ట్రెచ్ చేయొచ్చు. నవ ఇన్హేల్ అండ్ ఎక్సేల్, దశ ఇన్హేల్, ఏకాదశ ఎక్సేల్, ద్వాదశ ఇన్హేల్, సమస్థితి. ఇలా చక్కగా సూర్య నమస్కారాస్ని డైలీ కనుక మనం సాధన చేయగలిగితే చాలా మంచి రిజల్ట్ అనేది మనం చూడగలుగుతాం. ఈ సూర్య నమస్కారాస్ని ఈ ట్వెల్వ్ స్టెప్స్ ఉంటాయి. ట్వెల్వ్ స్టెప్స్ తోటి మొదట్లో ఒక ఫోర్ సెట్స్ లాగా ప్రాక్టీస్ చేసుకుని, ఇప్పుడు నేను త్రీ సెట్స్ చూపించాను, తర్వాత సిక్స్ సెట్స్, అలా ఒక సంవత్సరం రోజులు సాధన చేసి నూట ఎనిమిది సూర్య నమస్కారాలు సాధన కనుక చేయగలిగితే మన శరీరంలో జరిగే అద్భుతాలు, అన్ని అనారోగ్య సమస్యలు తగ్గిపోయి ట్రమండస్ హెల్త్ బెనిఫిట్స్ అనేది మనం చూడగలుగుతాం. మేము ప్రతి ఆదివారము నూట ఎనిమిది సూర్య నమస్కారాల సాధన మా స్టూడెంట్స్ తోటి చేయడం జరుగుతుంది. అది మాకు ఒక పండగలాగా అనిపిస్తుంది. ఎంత రిలాక్సింగ్గా అనిపిస్తుందంటే సాధన చేస్తూ ఉన్నప్పుడు వచ్చే ఎనర్జీ లెవెల్స్ కావచ్చు, సాధన కంప్లీట్ అయిపోయిన తర్వాత వచ్చే ఆ రిలాక్సేషన్ కావచ్చు, చాలా చాలా బాగుంటుంది. ప్రతిరోజు సూర్య నమస్కారాల సాధన చేద్దాము, ఆరోగ్యంగా ఉందాం. నమస్తే.